అమృత్ భారత్ దేశం పథకంలో భాగంగా పునరాభివృద్ధి చెందిన కరీంనగర్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎమ్మెల్సీలు అంజిరెడ్డి, మల్కా కొమరయ్య. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ అమృత్ భారత్ స్టేషన్ పథకంలోని భాగంగా దేశంలో 103 స్టేషన్లలో తెలంగాణ నుండి కరీంనగర్, వరంగల్, బేగంపేట రైల్వే స్టేషన్లను పునరాభివృద్ధి చేసి ప్రారంభం చేసుకున్నందుకు అభినందనలు తెలిపారు. పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు, రైల్వే శాఖ మంత్రిగా మమతా బెనర్జీ ఉన్నప్పుడు ఈ స్టేషన్ను మార్పు చేయడం జరిగిందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రయాణికుల సౌకర్యార్థం కొరకు అధునాతన సౌకర్యాలతో పునరాభివృద్ధి చేసుకుని ప్రారంభం చేసుకుంటున్నాం. 1262 నుంచి 1268 కరీంనగర్ నుండి తిరుపతి, తిరుపతి నుండి కరీంనగర్కు వెళ్లే రైలు వారానికి 2 రోజులు నడుస్తుంది. దానిని ప్రతిరోజు లేదా వారానికి 4 రోజులు నడిచేలా చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కోరినట్లు వెల్లడించారు. తిరుపతి రైలుకు ప్రయాణికుల రద్దీ బాగుంది, దానిని నిత్యం వెళ్లేలా చేస్తే చాలా బాగా ఉపయోగపడుతుందన్నారు. రైల్వే స్టేషన్లలో ఫర్టిలైజర్ లోడింగ్, అన్లోడింగ్, హమాలీ సమస్యలను తొలగించాం. కరీంనగర్ నుండి ముంబై షిర్డీలకు రైలు ప్రారంభిస్తే అందరికీ ఉపయోగపడుతుందని వెల్లడించారు.
This needs to be now. Clapping hand, please.